ఒక గ్రామంలో ఒక రైతు వద్ద సంజయ్య అనే గొడ్ల కాపరి కుర్రవాడు ఉండేవాడు. వాడు రోజు ఉదయమే లేచి తన యజమాని ఇంటి చాకిరీ అంతా పూర్తి చేసి ఇంత చెద్దన్నం తిని పారుడు పొద్దెక్కేసరికల్లా గొడ్లని మేపడానికి గాను తోలుకుపోయేవాడు. గ్రామం వెలుపల ఒక పాడుపడిన తోట ఉండేది. ఒకప్పుడు దానిలో మంచి మంచి ఫలవృక్షాలు ఉండేవి. కానీ ఇప్పుడు దానికి ఆలనా పాలనా లేకపోయింది. తోటంతా ఏవేవో పిచ్చి మొక్కలు మొలిచాయి. గడ్డి విపరీతంగా పెరిగిపోయింది. ఆ తోటలో పశువుల్ని కావలసినంత మేత మేయించడానికి గాను ఈ గొడ్ల కాపర్లందరూ అక్కడికి తోలుకుపోతూ ఉండేవారు. ఈ గొడ్ల కాపర్లందరూ కూడా ఎక్కి ఆడుకోవడానికి, కాయలు కోసుకు తినడానికి చెట్లు కూడా ఉన్నాయి. అంచేత సంజయ్య తోటి వాళ్ళు కూడా పశువుల్ని తోలుకుని ఆ తోటకే వచ్చేవాళ్ళు. పశువుల దారిన పశువులు మేత మేసేవి. కుర్రాళ్ల దారిన కుర్రాళ్ళు సాయంకాలం దాకా ఆడుకుని పొద్దువాలగానే మళ్ళీ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. ఒకనాడు సంజయ్య పశువుల్ని తోలుకుని మామూలు ప్రకారమే తోటకి వచ్చాడు. కానీ ఆ రోజు పండుగ కావటం చేత మిగిలిన కుర్రవాళ్ళెవ్వరూ రాలేదు. పండుగ మాట పాపం సంజయ్కి తెలీదు. బిక్కుబిక్కుమంటూ తోటలో ఒంటరిగా ఉండటం వాడికి ఏం బాగోలేదు. కాలుగాలిన పిల్లిలాగా తోటంతా కలియదిరిగాడు. తన చిరాకునంతా పశువుల మీద చూపి వాటిని వాటి మానాన మెయ్యనివ్వక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వాటిని మళ్లిస్తూ వచ్చాడు. అసలే చిరాకులో ఉన్న సంజయ్ మీద ఒక కందిరీగ ఎటునుంచి వచ్చి వాలిందో వాలింది. దాన్ని చూడ్డంతోటే చిరాకు పడ్డాడు సంజయ్య. వెంటనే ఒక చెరుపు చెరిపి చంపేశాడు. అప్పటికీ కసితీరక వాడు దాన్ని రెండుగా విరిచి ఎడంగా పారేశాడు. అది ఒక దుబ్బు మీద పడుతూనే ప్రాణం వచ్చి తుర్రుమని ఎగిరిపోయింది. సంజయ్ నిర్ఘాంతపోయి కందిరీగ కళేబరాన్ని అది పడి ఉన్న చోటికి వెళ్లి జాగ్రత్తగా గమనించాడు. అది ఒక పొట్టి దుబ్బు మీద పడింది. ఆ దుబ్బు నిండా దట్టంగా ఆకులు ఉన్నాయి. ఆ ఆకులు మిగిలిన ఆకుల్లా కాకుండా ఎంతో పచ్చగా నేవళంగా కనిపించింది. ఆ ఆకుల మహిమ వల్లే చచ్చిన కందిరీగ మళ్లీ బ్రతికి ఉంటుందని వాడికి తోచింది. సంజీవి మొక్కల గురించి వాడు విని ఉండటం చేత అది సంజీవిని మొక్క అయి ఉండవచ్చునని అనుకున్నాడు. దాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకున్నాడు. సంజయ్యకింకా ఈ సంజీవి మొక్క పైన పూర్తిగా నమ్మకం కుదరలేదు. ఆ దుబ్బు మీద నుంచి ఎగిరిపోయింది తాను విసిరివేసిన కందిరీగో కాదో. వాడు తోటంతా వెతికి ఒక చచ్చిపోయిన మిడత శరీరం సంపాదించి తెచ్చి దాన్ని నింపాదిగా సంజీవిని మొక్కపైన ఉంచాడు. ఒక్క క్షణంలో అది కదిలి అటు ఇటు తిరిగి చిరునవ్వుతో మళ్ళీ ఎటో పారిపోయింది. అంతే, దానితో సంజయ్యకి రూఢి అయిపోయింది అది తప్పక సంజీవిని మొక్కేనని, దాన్ని తాకిస్తే ఏ చచ్చిన ప్రాణి అయినా కూడా తిరిగి బ్రతుకుతుందని సంజయ్య రూఢి చేసేసుకున్నాడు. ఈ విషయం తన తోటి కుర్రాళ్లకి ఎప్పుడు చెప్తానా అని వాడు తహతహలాడుతూ ఉన్నాడు. కానీ మర్నాడు కుర్రాళ్లంతా పశువుల్ని తోలుకుని తోటకు వచ్చే దారిలో వాడు మిగిలిన వాళ్లతో తాను సంజీవిని మొక్కని కనిపెట్టానని, దానితో చచ్చిన కందిరీగని మిడతని బ్రతికించానని చెబితే వాళ్ళు ఆశ్చర్యపడడానికి బదులు వాణ్ణి గేలి చేసి ఏడిపించారు. సంజయ్యకు వాళ్ళ మీద కోపం వచ్చింది. దానితో సంజయ్య తనకి తెలిసిన సంజీవిని మొక్క గురించి, తనకి తెలిసిన రహస్యం గురించి రహస్యంగానే ఉంచేశాడు. కొద్ది రోజులు గడిచిపోయాక ఒకనాటి తెల్లవారుజామున ఆ ఊరి కామందు చనిపోయాడు. ఆ కామందుకి ఆ గ్రామంలో ఒక మిద్దె ఉండేది. ఆ కామందు ధనికుడే కాక గొప్ప దాత కూడాను. గుళ్ళు కట్టించాడు, నూతులు చెరువులు తవ్వించాడు, సత్రం కట్టించాడు. ఇళ్లు కట్టుకునే వాళ్ళకి, పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళకి ఎన్నో దానాలు చేశాడు. అంచేత ఆ ఊళ్ళో వాళ్ళు ఆయన్ని దేవుళ్ళ చూసుకుంటూ ఉండేవారు. ఆయన పాపం నెల రోజులు మంచాన పడి ఆ తర్వాత మరణించాడు. ఈ నెల రోజులు ఆయనకి ఎన్నో రకాల చికిత్సలు చేశారు. ఎంతో మంది వైద్యులు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. కానీ ఏవీ ఫలించలేదు. ఉదయం వేళ కామందు ఇంటి ముందర జనం గుమిగూడి ఉన్నారు. కొందరు కామందుని పొగుడుతూ ఉన్నారు, కొందరు శ్మశాన వైరాగ్యం చెందుతూ ఉన్నారు. వైద్యులంటే మందు ఇవ్వగలరు గాని ప్రాణం పోయగలరా అని శాస్త్రులు గారు అంటూ ఉన్నాడు. ఈ మాట సంజయ్ చెవుల పడింది. వాడు ఆ సమయానికి అటుగా పశువుల్ని తోలుకుని తోటకు పోతూ ఉన్నాడు. వాడు జరిగిన సంగతి తెలుసుకుని, కామందు గారిని బ్రతికించే ఉపాయం నేను చెప్తాను, పాడుపడిన తోటలో సంజీవిని మొక్క ఉంది అంటూ తన అనుభవం అక్కడ వారితో చెప్పాడు. చాలామంది వాడి మాటల్ని నమ్మలేదు. ఒకరిద్దరు దింపుడు కళాసగా వాడి వెంట తోటకి బయలుదేరారు. ముందుగా సంజయ్య, సంజయ్య వెనకాల గ్రామస్తులు తోటలో ప్రవేశించారు. తాను చూసిన దుబ్బు ఎక్కడుండేది వాడికి బాగా తెలుసు. దాదాపు రోజు వాడు ఒక్కసారైనా దాన్ని కళ్ళ చూస్తూనే ఉండేవాడు. అంచేత వాడు తడువుకోకుండా సూటిగా అక్కడికే దారి తీశాడు. కానీ ఈ రోజు కనిపించే ఆ దుబ్బు ఆ రోజు కనిపించలేదు. దానితో వాడు అది కాదు ఇది, ఇది కాదు అది అంటూ రకరకాల దుబ్బుల్ని చాలాసార్లే పరీక్షించి చూశాడు. కానీ వాటిలో ఏది కూడా సంజీవిని మొక్క కాకపోయింది. దానితో తనతో పాటు వచ్చిన ఊరి పెద్దలందరూ కూడా వాడిని ఆడిపోసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంతకీ సంజయ్ అడవి మొత్తం పది పదిహేను సార్లు పరీక్షించినా ఊరి కామందుకి తిరిగి బ్రతికే బ్రహ్మరాత లేకపోవడం చేత రోజూ కనిపించే ఆ సంజీవిని మొక్క ఈనాడు సంజయ్కి కనిపించలేదు. బ్రహ్మరాతని ఎవ్వరూ తప్పించలేరు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మాకు మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. అంచేత ఈ కథని మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.